Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కోరికల దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ సరితకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్స్ జీతం నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, హెల్పర్స్కు పదకొండు వేల రూపాయల జీతం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, గత సంవత్సరం ఇరవై నాలుగు రోజుల సమయం దీక్ష చేయడం జరిగిందని, కేంద్ర రాష్ట్రం స్పందించి తమకు సరైన నిర్ణయం చేయాలని, లేని యెడల మళ్లీ సమ్మె చేయడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్.
సిఐటియు జిందాబాద్. కనీస వేతనం కావాలి, కల్పించాలి, కల్పించాలి.
ఆయాకు
లక్ష రూపాయలు, రెండు లక్షలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు.
టీచర్కు ఆయాకు టీచర్కు సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
కోరికల దినోత్సవం పైన ఈ కోరి కోరికల దినోత్సవం సందర్భంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆయాలకు టీచర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి పైనుంచి ఆర్డర్ వచ్చింది. కాకపోతే వాళ్ళకి ఇంత ఇస్తాము అని చెప్పేసి డిక్లేర్ చేయలేదు. దాని గురించి మాకు ఆయాకు లక్ష రూపాయలు, టీచర్కు రెండు లక్షల రూపాయలు, మేము చేసే జీతంలో సగం పెన్షన్ రూపం ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నాం. మాకు అంగన్వాడీ సెంటర్లో ఫ్రీ స్కూల్ గురించి ట్రైనింగ్ ఇస్తున్నారు. మాకు మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్ పోతుండ్రు. దాని గురించి మాకు కూడా చర్యలు తీసుకుంటే అంగన్వాడీ సెంటర్కే పంపించాలని చెప్పేసి మాట్లాడితే మేము కూడా వాళ్ళకు చెప్పగలుగుతాం. మాకు పద్దెనిమిది వేల రూపాయల జీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలు, ఆయాలకు పదకొండు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో ఇరవై మొన్న పోయిన సంవత్సరంలో ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసినా కానీ దాని మీద ఎటువంటి ఇది లేదు మాకు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైనా ఈ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వం పట్టు పట్టించుకొని మాకు ఇవి ప పద్దెనిమిది వేల రూపాయల జీతము ఆయాలకు మాకు పెంచాలని చెప్పేసి కోరు సమ్మె ఇటువంటి జీతాలు పెంచకపోతే మళ్ళీ కూడా సమ్మె చేయడానికి మేము సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సిఐటియు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.